ఈ వ్యక్తి అనారోగ్యంగా ఉన్న తన భార్య దగ్గరకు వెళ్లి ఆమెకు పెట్టిన ఆక్సిజన్ పైపును పట్టుకుంటాడు. ఆ తరువాత ఇతడు కత్తెర తీసుకుని ఈ ఆక్సిజన్ పైపును కట్ చేసేస్తాడు. దీంతో ఈమె ఊపిరి ఆడక ఇబ్బంది పడుతూ ఉంటుంది. అప్పుడు ఇతడి తల్లి వచ్చి ఎందుకని నువ్వు ఇలా చేస్తున్నావని అడుగుతుంది. అప్పుడు ఈ వ్యక్తి ఈమెకు వైద్యం చేయించడానికి మన దగ్గర ఉన్న డబ్బంతా ఖర్చు చేసేసాం, ఇంకా డబ్బు తేవాలంటే మన వల్ల కాదు, అందుకని ఈమెను చంపేస్తే ఈమె పేరు మీద ఉన్న ఇన్సూరెన్స్ డబ్బులు వస్తాయని చెప్తాడు. ఇది విని ఈ అమ్మాయి భయపడిపోతూ ఉంటుంది. అయితే ఈ కుర్రాడి తల్లి తన కోడలు చనిపోవడానికి ఒప్పుకోదు. అయినా సరే ఈ కుర్రాడు ఈమె మాటలు వినకుండా ఎలా అయినా సరే ఈ రోజు ఈమెను చంపేస్తానని చెప్తాడు. అప్పుడు ఇతడి తండ్రి కూడా బాగా ఆలోచించి మన కొడుకు చెప్పేది నిజమే, మన కోడల్ని చంపేస్తే మనకి ఇన్సూరెన్స్ రూపంలో డబ్బు వస్తుంది, ఆ డబ్బుతో మనం ఇతడికి ఇంకొక పెళ్లి చేయవచ్చని చెప్తాడు. రెండో పెళ్లి చేస్తానేసరికి ఈ వ్యక్తికి ఇంకా సంతోషం అనిపిస్తుంది. అయినా సరే ఈ తల్లి మాత్రం తన కోడల్ని చంపడానికి ఒప్పుకోదు. అప్పుడు ఈ వ్యక్తి నాకు గాని కోపం వస్తే నా భార్యతో పాటు నిన్ను కూడా చంపేస్తానని బెదిరిస్తాడు. ఇంతలో పేషెంట్ కండిషన్ సీరియస్ అవడంతో అక్కడికి నర్సులు వస్తారు. వీళ్ళు డోర్ కొడుతూ వెంటనే లాక్ తీయమని అరుస్తూ ఉంటారు. అప్పుడు ఈమె డోర్ తీయడానికి వెళ్తూ ఉండగా ఈ వ్యక్తి తన తల్లిని ఆపి కావాలని స్లోగా వెళ్తాడు. అలాగే డోర్ లాక్ పట్టుకుని ఈ డోర్ ఓపెన్ అవ్వట్లేదని చెప్పి యాక్టింగ్ చేస్తూ ఉంటాడు. ఇంతలో ఈమెకు సీరియస్ అవుతూ ఉంటుంది. ఆ తరువాత ఇతడు స్పృహ కోల్పోతున్నట్లు యాక్టింగ్ చేస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడికి ఈ అమ్మాయి స్నేహితుడైన కోటీశ్వరుడు వస్తాడు. ఇతడు ఆ డోర్ను తన్నుకుని లోపలికి వచ్చేస్తాడు. ఆ తరువాత నర్సులు ఈ అమ్మాయికి వైద్యం చేయడం స్టార్ట్ చేస్తారు. తర్వాత ఏమైందో తెలియాలంటే వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.